Hi friends, welcome to Delta News. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో రేపటి నుండి ఉచిత ఇసుక విధానం అమలు కానుంది. దీనికి సంబంధించి అధికారులు ఇప్పటికే మార్గదర్శకాలు సిద్ధం చేశారు. ముందుగా జిల్లాల వారీగా ఆయా జిల్లాల్లో నిల్వ ఉంచిన ఇసుక గుట్టలను పంపిణీ చేసేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైనట్లు చెబుతున్నారు. ఒక్కో వ్యక్తికి రోజుకు గరిష్టంగా 20 మెట్రిక్ టన్నుల ఇసుక ఇస్తారని తెలుస్తోంది. అక్రమాలకు, అవకతవకలకు చోటు లేకుండా ఇసుక విక్రయ కేంద్రాల వద్ద పటిష్టంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సిందిగా ఇప్పటికే ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.